తీసేయండి. ఓకే.
మొదటి నుంచి స్టార్ట్.
స్టార్ట్ చేయండి మళ్ళా ఫస్ట్.
అందరికీ నమస్కారం. ఇవాళ అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి గారి సందర్భంగా సూళ్లూరుపేటలోని మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గరకు వచ్చి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారి విషయానికి వస్తే మన భారతదేశం స్వాతంత్రం కోసం ఎంతో మంది నాయకులు పాటుపడ్డారు. అందులో అగ్రగణ్యులు మన మహాత్మా గాంధీ గారు. అందరూ హింసా మార్గాన్ని ఎంచుకుంటే అహింసా మార్గంతో కూడా స్వాతంత్రం సాధించవచ్చు అని చాటి చెప్పిన నాయకుడు మన మహాత్మా గాంధీ గారు. ఆయన దక్షిణాఫ్రికా వెళ్ళేటప్పుడు ఆయన్ని రైలు నుంచి కూడా నెట్టివేయబడ్డారు. ఎందుకంటే దానికి కారణం ఆయన నల్లవాడు అనే ఒకే ఒక కారణంతో ఆయన్ని రైలు నుంచి కూడా దించేయడం జరిగింది. దాంతోనే ఆయన స్వాతంత్రం సాధించాలన్న కాంక్షతో ముందుకు వచ్చి స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నారు. ఆయనకున్న ఆయుధాలు రెండే, ఒకటి అహింస, ఇంకోటి సత్యం. ఈ ఆయుధాలతోనే ఆయన అహింస మార్గంలోనే వెళ్తూ ఎంతో మంది నాయకులు ఆయనకు ముందు స్వాతంత్ర పోరాటంలో సాగిస్తున్న ఆయన అహింసతోనే స్వాతంత్రం సాధించవచ్చు అని ఎంతో మంది అతివాదుల్ని తన మితవాదంతో నడిపించిన నాయకుడు మన మహాత్మా గాంధీ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎలాంటి నాయకత్వాన్ని ఆశించకుండా ప్రజా జీవితంలోనే సాగించిన నాయకుడు మన మహాత్మా గాంధీ గారు. ఎంతో మంది చనిపోయిన తర్వాత చనిపోయేంత వరకే మనకు గుర్తుంటారు, కానీ ఇలాంటి నాయకులు చనిపోయిన తర్వాత కూడా మనందరి మనసుల్లో.